ఎమ్మెల్యే బండారుపై YCP మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి అసత్య ఆరోపణలు మానుకోవాలని కూటమి నాయకులు అన్నారు.
రావులపాలెం తెలుగుదేశం పార్టీ క్యాంప్ కార్యాలయంలో కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కాపు ఉద్యమ నేత ఆకుల రామకృష్ణ మాట్లాడారు.
ప్రభుత్వ పరంగా వారు టన్నుకి 265 రూపాయలు వారు టన్నుకి పెట్టారు.
65.
ఇది కాక ఏంటంటే అక్కడ మెయింటెనెన్స్ కోసం వారు అక్కడ కొబ్బరి కవరు లేదా అక్కడ ఉన్న కొంత స్టీమ్ లైన్ చేసుకోవడం కోసం ఏదో 200 300 అక్కడ పెట్టి వారి ద్వారా చేస్తున్నారు. మిగతా విషయాలు అది ఇప్పుడు బయట అమ్ముకున్నోడు ఉంటాడు వినియోగదారుడు. ఇప్పుడు లారీ ఉంది, అది ఒక రోజుకు ఒక ట్రిప్ వేస్తే ఒక రేటు, 2 రోజులు ఆగింది అనుకోండి దానికి ట్రాన్స్పోర్ట్ కిరాయి పెరిగిపోతుంది లారీ యాజమాన్యానికి. ఎందుకంటే 2 రోజులు అక్కడ ఉంటే వాడు తక్కువ రేటుకి వాడు ఇసుక సప్లై చేయాలంటే చేయలేడు. ఎందుకు చేయలేడంటే కారణం 2-3 రోజులు అక్కడ ఉండడం వల్ల వాడు తక్కువ రేటుకి ఇమ్మంటే వాడు ఇవ్వలేడు. ఇది ఎందుకు జరుగుతుంది? ఇది గోదావరి వరదలు అన్నీ కూడా ఉన్నాయి, ఎక్కడ ఇసుక లభ్యత లేదు, ఉన్న స్టాకులోనే అందరూ గుద్దుకోవాలి. అది కూడా నేషనల్ హైవే మీద ఉంది. నేషనల్ హైవే మీద ఉండడం వల్ల ఎక్కడ మొత్తం 2-3 జిల్లాలు అప్ టు వైజాగ్ జిల్లా వరకు కూడా అందరూ దీని మీదే పడిపోతున్నారు. దాని మీద ఒత్తిడి చాలా విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి తట్టుకోవడం కోసం కొంత స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. దానికి 11,000 15,000 అంటే అది 4 రోజులు ఆగిన తర్వాత వాడు ఇంకా రేటు పెరిగిపోద్ది. ఎందుకంటే వాడు ట్రాన్స్పోర్ట్ వేసుకుంటాడు వాడు, లేకపోతే వాడికి వాయిదాలు కూడా కట్టలేడు. కాబట్టి ఇవన్నీ గవర్నమెంట్ లెక్క ప్రకారం అక్కడ వసూలు చేసే 20 టన్నులకి 5300 వసూలు చేస్తున్నారు.
20 టన్నులు 5300 అండి. 5300 అండి.
మిగతా విషయాలు అనేది లారీ యజమానులు వినియోగదారులు చూసుకోవాల్సిందే తప్ప ఇది మేము మాట్లాడేది ఏముంటుందండి? ఇది అఫీషియల్గానే అవడానికి వసూలు చేస్తున్నాడు వినియోగదారులు వారు. ఎందుకంటే 4 రోజులు ఆగితే 4 రూపాయలు ఎక్కువ పడుతుంది. అది సబ్జెక్ట్. ఓకే, మా నిర్వాహకులు చెప్పడం జరిగింది.
అంతే.
ఒకవేళ మీరు అటువంటి అనుమానం ఉంటే తెలియపరచండి, అట్లాగా దాని మీద కూడా నెంబర్ వేయండి, స్ట్రీమ్ లైన్ పెట్టండి అని చెప్పండి, తప్పేమీ లేదు, మేమేం దానికి కాదంటలేదు కదా. ఎందుకంటే ఎవరి మట్టుకాళ్ళు దూరిపోతే అది నేషనల్ హైవే, మొత్తం నేషనల్ ట్రాఫిక్ అంతా ఆగిపోతుంది. అది రోడ్డు మీద నేషనల్ హైవే మీద ఉంది. నేషనల్ హైవే మీద ఉన్నప్పుడు ఒక స్ట్రీమ్ లైన్ చేయవలసిన బాధ్యత ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని స్లిప్లు ఇచ్చామని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. కాబట్టి అది ఒకవేళ దాంట్లో మీకు ఏమైనా లోటుపాట్లు ఉంటే చెప్పండి, దాన్ని సరి చేస్తాం, దాంట్లో ఇబ్బంది ఏముందండి? ఓకే,
ఇప్పుడు ఏం లేదండి, ఉచితం అని చెప్తున్నారు, 4900కి బిల్లు ఇస్తున్నారు.
ఆ విషయంలో మేము ఎక్కడ పొరపాటు చేయం. ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా మీరు దృష్టి తీసుకొచ్చే పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అనాలోచిత ఆరోపణలు చేయడం అనేది మంచి సాంప్రదాయం కాదు. మీరు మాట్లాడే విషయం ఆలోచించుకుని ఒకసారి బాబు గతంలో మీరు జరిగినటువంటి విషయాలు కూడా మీరు ఒకసారి భారీ చేసుకుంటే, ఎందుకంటే పుంఖాలు పుంఖాలుగా ఎక్కడికక్కడ గతంలో పేపర్లో పుంఖాలు పుంఖాలు 1 2 కాదు అనేకమైనటువంటి స్టేట్మెంట్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఇవన్నీ చదివితే ఈ ప్రెస్ మీట్ సరిపోదు.
ఇవన్నీ అన్ని స్టేట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. గతంలో 5 సంవత్సరాల్లో ఏమేమి రాశారు, ఏ ఏ పేపర్లు ఏమేమి రాశారు, ఇవన్నీ చదివితే మన ప్రెస్ మీట్ సరిపోదు. కాబట్టి ఎందుకంటున్నారంటే ఒక్కసారి ఆలోచించుకుని మాట్లాడండి. వచ్చింది 56 రోజులు అవ్వలేదు. సాధ్యమైనంత వరకు నియోజకవర్గంలో అన్ని సమస్యలు పరిష్కరించడం కోసం అటు సత్యానందరావు గారు సారథ్యంలో మేమంతా కూడా కూటమిలో ఉన్న నాయకులంతా కూడా నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పందాలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విలువైన సూచనలు ఇవ్వండి, బాధ్యత ప్రతిపక్షంగా మెలగండి. అంతేగాని అనాలోచిత మాటలు, అసందర్భ మాటలు మాట్లాడడం వల్ల మీ వ్యక్తిత్వం దెబ్బతింటుందని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.